నమస్తే రైతు మిత్రులారా, నేను మీ చక్రవర్తి. మీరు చూస్తున్నారు Agri guru యూట్యూబ్ ఛానల్. మరి ఈ వీడియోలో బొప్పాయి పంటలో మనకు అధికంగా తెగుళ్ళ వ్యాప్తి అనేది ఉంటుందని ప్రతి రైతుకైతే తెలుసు. మరి అటువంటి తెగుళ్ళ వ్యాప్తిని తట్టుకొని సమర్థవంతంగా నేను మంచి దిగుబడిని ఎలా తీసుకుంటున్నాను, అలానే నర్సరీ స్థాయి నుండి మనము రైతులకు బొప్పాయి మొక్కలు అందిస్తుంటాము. అటువంటి స్టేజ్లో మనం నర్సరీ స్టేజ్లో కూడా మొక్కలకి బలాన్ని చేకూర్చేదానికి, ఇలాంటి వ్యాధులను మనం మొక్కకి వ్యాధి నిరోధక శక్తిని పెంచడానికి ఎటువంటి ఉత్పత్తులు యూజ్ చేస్తున్నాము అని చెప్పి ఈ వీడియోలో అయితే మీకైతే చూపిస్తానండి. మరి రైతులు ఎక్కువగా ప్రజెంట్ అయితే మనకు బొప్పాయి పంటను అయితే ప్లాంటింగ్ చేసినటువంటి రైతులు కంటిన్యూస్గా మనల్ని అయితే కాంటాక్ట్ అవుతున్నారు, మా మొక్కలకి వైరస్ అయితే వస్తుంది అని చెప్పి. మన దగ్గర నుండి మొక్కలు తీసుకున్న ప్రతి రైతుకి మనమైతే మొక్క నాటిన 15 రోజుల నుండి హేమ ఇన్పుట్స్ వారి AV అనే ప్రోడక్ట్ని యూజ్ చేయమని అయితే మనమైతే సజెస్ట్ చేస్తున్నాము. ఈ AV అంటే యాంటీవైరస్ కంట్రోలర్ అండి. ఇది నేను నా ప్రీవియస్ బొప్పాయి పంటలో యూజ్ చేశాను అండ్ మన నర్సరీలో కూడా యూజ్ చేసి మొక్కల్ని దీని ద్వారానే మనం గ్రో చేసి అయితే రైతులకైతే ఇస్తున్నాము. మరి ఈ హేమ ఇన్పుట్స్ వారి AV అనే ప్రోడక్ట్ని యాంటీవైరస్ అని పిలుస్తారు. ఈ ప్రోడక్ట్లో మనకు కుర్కుమిన్ ఆయిల్, యాలకి, దాల్చిన చెక్కతో పాటు మొదలైనటువంటి ఒక 11 రకాల సేంద్రియ పదార్థం నుండి తీసినటువంటి నూనెల మిశ్రమంతో అయితే మనకి ఈ ఉత్పత్తిని అయితే తయారు చేస్తున్నారు. మరి బొప్పాయి పంట పెట్టినటువంటి 10 రోజుల నుండి అయితే మీరు ఈ హేమ ఇన్పుట్స్ వారి AV ప్రోడక్ట్ని అయితే ఉపయోగించవచ్చు. దీని యొక్క ఫలితాలు అయితే ఎక్సలెంట్గా ఉన్నాయి కాబట్టి మనం కూడా వీడియోస్ ద్వారా అయితే మీకైతే అందిస్తున్నాము. సో ప్రోడక్ట్ అయితే బాగుందండి, రిజల్ట్స్ అయితే బాగుంది. మీరు మొక్క నాటుకున్నటువంటి 10 రోజుల నుండి ప్రతి 10-15 రోజుల ఇంటర్వెల్స్లో అయితే ఈ మందుని మీరు స్ప్రే చేసుకున్నట్టయితే మీకైతే దాని రిజల్ట్ అనేది ఉంటుంది. ఒకవేళ కంప్లీట్గా మీకు పంట పొలం పైన వైరస్ అనేది వ్యాప్తి చెందిన తర్వాత ఈ ప్రోడక్ట్ని యూజ్ చేసుకున్నట్టయితే రిజల్ట్స్ అనేవి కొద్దిగా తక్కువైతే ఉంటుంది. మీరు పంట పొలం పైన ఈ వైరస్ అనేది రాకముందు నుంచి ఉపయోగించుకున్నట్టయితే రిజల్ట్స్ అయితే ఉంటాయండి. వన్స్ మీకు అటాక్ అయిన తర్వాత ఆ వైరస్ని వేరే మొక్కలకు వ్యాప్తి చెందకుండా అయితే ఇది స్టాప్ చేయగలుగుతుంది. కానీ ఆల్రెడీ వచ్చినటువంటి వైరస్ని ఆ మొక్కని రికవర్ చేయడానికైతే మనకు రిజల్ట్స్ కొద్దిగా తక్కువగా అయితే ఉంటుంది. అదే మీకు వైరస్ వ్యాప్తి అనేది మొదటి స్థాయిలోనే గమనించి మొదటి స్థాయిలోనే మీరు స్ప్రే చేసుకున్నట్టయితే ఆ మొక్కలు అనేవి రికవర్ చేసుకునే దానికి 99% వరకు మనకైతే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. మరి రైతులు ఈ యాంటీవైరస్ ప్రోడక్ట్ని 1 లీటర్ నీటికి 5 ml చొప్పున అయితే మిక్స్ చేసుకుని అయితే పిచికారీ అయితే చేసుకోవచ్చు. ఇందులో మనకు అన్ని రకాల తెగులు మరియు పురుగు మందులను అయితే కలుపుకుని అయితే రైతులు అయితే వాడుకోవచ్చండి.
మీకు పంట పొలం పైన వైరస్ అనేది వ్యాప్తి చెందక ముందు నుండి మీరు ఈ యాంటీవైరస్ ప్రోడక్ట్ని అయితే వాడుకున్నట్లయితే మొక్కలలోని వ్యాధి నిరోధక శక్తిని పెంపొందించేదానికి ఇది ఉపయోగపడుతుంది. అలానే పంట పొలంలోకి మనకు వైరస్ రాకముందుగానే ఇది మనకైతే అరికట్టేదానికైతే ఛాన్స్ అయితే ఎక్కువ ఉన్నాయి. వన్స్ మీకు పంట పొలంలోకి వైరస్ వచ్చిన తర్వాత దాని వ్యాప్తి అనేది అధికంగా ఉండకుండా అయితే నిర్మూలించగలుగుతుంది. కానీ వచ్చిన మొక్కల్ని రికవర్ చేయడానికి ఇందులో మనకు 90% వరకే అయితే ఛాన్సెస్ అయితే ఉంటాయన్నమాట. మరి బొప్పాయి పంటలో వైరస్ లేకుండా అధిక దిగుబడి తీసుకునేదానికి ఈ యాంటీవైరస్ అనే ప్రోడక్ట్ అనేది నా ప్రీవియస్ క్రాప్లో అయితే నాకు చాలా బాగా అయితే యూజ్ అయింది. సో అది దృష్టిలో పెట్టుకొని మన నర్సరీ నుండి వెళ్ళిన ప్రతి మొక్క పైన అయితే ఈ యాంటీవైరస్ అనే ప్రోడక్ట్ని అయితే పిచికారీ చేసి రైతులకైతే అందించాము. బొప్పాయి పంట మరియు మిరప పంట వేసినటువంటి రైతులు వైరస్ లేకుండా మంచి పంటను దిగుబడి తీసుకోవాలనుకున్నట్లయితే ఈ యాంటీవైరస్ ప్రోడక్ట్ అనేది అయితే ఉపయోగించుకోవాలని నేనైతే రైతులకైతే చెప్పడం జరుగుతుందండి. సో ఇదైతే మన వీడియో అండి. సో వీడియో అయితే మీకు యూస్ఫుల్గా, ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే ఇంకొంతమంది రైతులకు షేర్ చేస్తే అవసరంలో ఉన్న రైతులకైతే యూజ్ అవుతుంది. అలానే ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం అయితే మన Agri guru యూట్యూబ్ ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని ఆన్ చేసుకోగలరు.